మీడియా మిత్రులందరికీ నమస్కారాలు అదేవిధంగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను నా పేరు చౌటూరు శ్రేనయ్య పిఎం యానది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుపేద యానాదులు పడుతున్న సమస్యలు వారి పట్ల రాష్ట్రంలో ఆయా జిల్లాలు మండలాలు గ్రామాల్లో పరీక్షిస్తూ ఆధార్ రేషన్ హెల్త్ జాబు కార్డులు లేని వారికి తీసిస్తూ ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తూ మా గిరిజన నిరుపేద యానాదుని చైతన్యవంతుల్ని చేస్తూ ముందుకెళ్తున్నాం ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం గత అంటే మా గిరిజన నిరుపేద యానాదులు నలభై యాభై సంవత్సరముల నుంచి దీర్ఘకాలికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రభుత్వాలు వస్తున్నాయి అంటే నలభై యాభై సంవత్సరాల్లో ఎన్నో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి అన్ని ప్రభుత్వాలు నిరుపేద యానాదులకు అన్ని సంక్షేమ పథకాలు జీవోలు అన్ని విడుదల చేస్తున్నాయి కానీ ఆయా ఏరియాలలో కొంతమంది మా యానాది కుల నాయకులే కొంతమంది పలు రాజకీయ పార్టీలలో చేరి ఆ రాజకీయ పార్టీ పేర్లు చెప్పుకోకుండా ఆ కండవాలు కప్పుకోకుండా యానాది కుల నాయకుడు అని ముసుగులో యానాదుల దగ్గరకు వచ్చి యానాదులు రక్తం తాగుతూ యానాదులనే ప్రభుత్వ పథకాలు కూడా అందకుండా బలి చేస్తున్నారు ఎవరికైనా ఇలాంటి నాయకులకి ఎవరికైనా తగిలిన రోజు కులం గుర్తు వస్తుంది లేదంటే అన్నీ జరిగిపోతూ ఉంటాయి ఎప్పుడైతే చురుకు దెబ్బ తాగుతుందో ఆ రోజు యానాది కులం యానాది జాతి యానాది నాయకులు గుర్తుకొస్తున్నారు దీనిపై దీని వలన మా నిరుపేద యానాదులు చాలా వరకు బలైపోతున్నారు ఎందుకంటే రాజ రాజకీయ పార్టీని ఉద్దేశించి మేము మాట్లాడలేదు ఏం చెప్పామంటే నలభై యాభై సంవత్సరాల నుంచి ఎన్నో పార్టీలు వస్తున్నాయి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ మా గిరిజన నిరుపేద యానాదులకు అన్ని జీవాలు అన్ని పథకాలు అందిస్తున్నారు కానీ అందరి చేసేది ఏంటంటే మాలోనే కొంతమంది అవినీతి పనులయ్యి ఈ విధంగా దుర్మార్గ పనులు చేస్తున్నారు దానిలో భాగంగా మీకు ఇప్పుడు నేను కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను దీంట్లో మనం చూస్తున్నాము నెల్లూరు జిల్లాలో గత ఒకటన్నర నెల రోజులుగా మీరు చూస్తూనే ఉన్నారు పోర్ట్లూరు జయవర్ధం చేస్తున్న అరాచకం అల్లర్లు రాస్తా రోగాలు పుకార్లు ఆరోపణలు మీరు ప్రత్యక్షంగా అందరూ చూస్తూనే ఉన్నారు దీనికి నేనేం చెప్తానంటే కొంతమంది పార్టీలో ఉండడం కాదు ఎవరైనా ఏ పార్టీలో ఉండొచ్చు కానీ నిజాయితీగా ఆ పార్టీ పేరు చెప్పుకోవాలి ఆ కండవాళ్ళు కప్పుకోవాలి వాళ్ళు ఏ నిరాహార దీక్ష అవ్వచ్చు అమర నిరాహార దీక్ష వచ్చు లేదు ఎవరికన్నా మద్దతు తెలపాలన్నా కూడా ఆయా పార్టీలో నుంచి నిజాయితీగా రావచ్చు కండవాళ్ళు కప్పుకోవచ్చు కానీ కొంతమంది ఆ ఖండవాళ్ళు కప్పుకోకుండా ఆ పార్టీని అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చి మేము యానాది కులం అని చెప్పుకొని మోసం ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఈ విధంగా దీంట్లో ప్రత్యక్ష సాక్షి పోట్లూరు జయవర్ధన్ ఆయన అరాచకాలు నేను చూపిస్తాను ఎందుకంటే ఈ అరాచకాలు ఆయన మాకు శత్రువు కాదు అంటే మా యానా మా యానాది కులం సంబంధించిన కాబట్టి మేము చెప్తాను ఎందుకంటే ఇలాగ ప్రతి ఒక్కరూ దెబ్బ చురుకు తగిలినప్పుడే మా యానాది కులం మా యానాది జాతి యానాది నాయకులు అని చెప్పుకొని అల్లరు సృష్టించి ఇదో ఇలాంటి నిరుపేదల్ని బలి చేస్తున్నారు ఒక రాజకీయ రంగు పూసి నిరుపేద యానాదుల్ని బలి చేస్తున్నారు ఇది మీరు పార్టీలో ఉండడం తప్పు కాదు నిజాయితీగా ఉండండి నిజాయితీగా కండవాళ్ళు కప్పుకోండి ఎవరు ఉద్దేశంతో ఎవరు ఎవరే మాట్లాడేది లేదు దీనికి ఈ పోర్ట్లూరు జయవర్ధన్ ఈ నెల్లూరులో సృష్టించిన అరాచకాలు అల్లర్లు మీరే చూడండి ఏదైనా ఒక ప్రక్రియ ఉంటుంది ఏదన్నా ఇబ్బంది కలిగితే కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చుకుంటే దానికి మినిమం పదిహేను రోజులు టైం పడుతుంది ఈ పదిహేను రోజుల టైంలో వెంట వెంటనే వెంట వెంటనే డబ్బు ఉన్న అహంకారంతో ఈరోజు గౌరవ నీళ్ళు జిల్లా కలెక్టర్ శ్రీ పొట్టి శ్రీరాము నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి అర్జీస్తారు వెంటనే తెలాలి మళ్ళీ విజయవాడ వెళ్ళి ఎన్నికల కమిషనర్ గడిచి నోటీసులు కలెక్టర్ గారి మీద ఆరోపణలు మాకు వెంటనే మాకు పరిష్కారం అవ్వలేదు అదేవిధంగా ఎన్నికల కమిషనర్ మీద కూడా ఆరోపణలు వెంటనే మాకు పరిష్కారం కాలేదు ఎవరికైనా ఏ బాధితులైనా ఒక అధికారికి లెటర్ ఇచ్చినప్పుడు డిప్రెషన్ ఇచ్చినప్పుడు కనీసం మినిమం పదిహేను రోజులు టైం పట్టుంది ఈ పదిహేను రోజులలో ఏ విధంగా సృష్టించడం మీకు చూపిస్తాను నా మిత్రుడు చాలామంది అంటే మా పిఎం నానాది మహారాజు చేసే కార్యక్రమాల్లో చూసేవాళ్ళంతా నాకు ఫోన్ చేసి ఈ విధంగా రాష్ట్రంలో నువ్వు ఎక్కడున్నా సరే ఆయా జిల్లాలో మండలాల్లో పర్యటించి ఎవరి సమస్యలైనా పేరుస్తూ ఉంటావో కానీ మీ నెల్లూరు జిల్లాలో జరిగే ఇలాంటి మీద నువ్వు ఎందుకు మద్దతు తేలపడలేదని చెప్పి నాకు ఫోన్లు చేసి చాలా మిత్రులు అడగడం జరిగింది వారికి ఒకే సమాధానం చెప్పాను నేను ఇది ఒక వ్యక్తిగతంగా జరుగుతుంది ఒక వ్యక్తిగతంగా ఒక్కడి కోసమే జరుగుతుంది అందుకోసం నేను దీంట్లో పాల్గొనలేకపోయాను లేదనుకుంటే ఒక మనిషికి మా యానాది జాతి బిడ్డలకు కానీ యానాది కులంలో ఎవరికైనా అన్యాయం జరిగినా అక్కడ నేను కనిపిస్తాను వాళ్ళు పిలిచినా పిలవకపోయినా నా దృష్టికి వస్తే వెళ్తానని చెప్పాను మీకు కళ్ళ కట్టినట్టు నేను చూపిస్తాను పోట్లూర్ చేసి ఇది ఫస్ట్ ఫోటో ఇది నా మిత్రుడు అతను ఇందుకూరుపేట వైఎస్ఆర్సిపి మండల మండల అధ్యక్షుడిగా పనిచేస్తాడు ఇందుకూరుపేట అతను ఫోన్ చేశాడు నాకు ఫోన్ చేసి ఈ విధంగా మేము ఈ రోజు నాడు మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర తెలియని దీక్ష చేస్తున్నాం మాకు వచ్చి మద్దతు తెలుపుకున్నాం నేను ఒకటే చెప్పాను ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్నప్పుడు సురేంద్ర గారు మీరు చెప్పినట్టు మద్దతు తెలపాలంటే ఆయన వ్యక్తిగతంగా ఏంటి వాళ్ళు ఫస్ట్ వచ్చి ఏం చేశారు అవిశ్వాసం పెట్టారు అవిశ్వాసం పెట్టిన తర్వాత వైసీపీ కార్యకర్తలు మన ఏడాది పెట్టలో మన ఏడాది కొలకు సంబంధించిన వాళ్ళు అంతమంది ఉంటే నువ్వు వైసీపీ పార్టీ వాళ్ళే నాకు మద్దతు తెలపలేదని ఏ విధంగా చెప్తావు నువ్వు ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావాజాలతో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించున్నారు ఈ హక్కులు మనం ఉపయోగించుకోవాలి అంతేగాని మనకు చురుకు తగిలినప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్లో రావడం ఇదంతా చాలా దురదృష్టకరం అల్లర్ను సృష్టించి పార్టీ మద్దతు తెలపలేదని చెప్పి ఒక పార్టీ ముసుగులో ఒక జిల్లాలో అల్లర్లు సృష్టిస్తూ ఈ నోటిఫికేషన్ ఎన్నికలు నోటిఫికేషన్ అని చెప్పి నోటిఫికేషన్ మామూలుగా అధికారులు మన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు పంపించారు చర్యలు తీసుకున్నారు వచ్చింది దానికి కూడా ఇప్పుడు మా వల్లనే ఇది వచ్చింది నోటిఫికేషన్ వచ్చింది ఈ పదిహేను రోజుల్లో మేము చేసింది ఒక ఎక్కడైనా సరే మేము జిల్లా కలెక్టర్ కానీ ఎస్బీఐ కలెక్టర్ కానీ ఇచ్చినప్పుడు పదిహేను రోజులు టైం ఇస్తుంది పదిహేను రోజుల టైం కాకుండా ఈ లోపలే మాకు వచ్చేసింది పదిహేను రోజుల టైం తర్వాత వాళ్ళు పద్ధతి ప్రకారం అధికారులు ప్రభుత్వం అధికారులు ఇచ్చారు దానికి కూడా మేనేజ్ చేసామని చెప్పి డబ్బాలు కొట్టుకుంటూ ఒక భయంకరమైన ప్రభావం సృష్టిస్తున్నారు ఇవన్నీ అదే అదేవిధంగా మాట్లాడేటప్పుడు అంటే ఒక గిరిజన నాయకుడు అంటాం గిరిజన నాయకుడు అంటే గిరిజనులు ఎంతమంది బలెక్కు ఉండారు కళ్ళ కట్టినట్టు ఆధార్ కార్డు లేక వికలాంగరాలు ఎంతమంది ఉంటున్నారు ఎప్పుడన్నా గిరిజన నాయకులు అని వాళ్ళు మీరు ఎప్పుడన్నా ఇల్లు చూసుంటారా ఎవరినన్నా సమస్య పరిష్కరించుంటారా ఈ మధ్య ఒరిగుంటలో ఇద్దరు పిల్లల సైజు తగ్గనయ్యారు వాళ్ళు ఎప్పుడన్నా పరామర్శించారా పండ్రకోట ఇసుకపల్లిలో సముద్ర తీరంలో యానాదిపేటలో మరణించారు పరామర్శించారా ఎప్పుడైనా రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ గ్రామాలలో కానీ మీరు ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీ వల్ల నష్టపోయిన నేను ఒక బాధితుడిని కారణం విడలూరు మండలానికి సంబంధించిన మన్మద్రాపేట చౌటూరు శ్రీనయ్య బిఎల్ శేఖరావు నాకు ఫస్ట్లో ఈ కొనసాగాలన్నీ తెలియదు నేను ఒక బాధితుడిని నేను నష్టపోయే వాళ్ళు ఫోన్లు చేస్తే నీకు న్యాయం చేస్తానని చెప్పి నన్ను కోట్లూరు జయవర్దన్ సెవంత్ గారు అప్పుడు మేయర్గా ఉన్నప్పుడు పదిసార్లు అక్కడికి తీసుకొచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది కానీ అప్పట్లో నన్ను తీసుకోపోయిన వాళ్ళే ఇక్కడ పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు అవుతుందని చెప్పడంతో నేను నష్టపోయి నా కుటుంబం నా వ్యాపారాలు అన్నీ దెబ్బతినిపోయి నా కుటుంబంతో నిబ్బందులు పడుతుంటే నేను ఆ డబ్బులు పెట్టుకోవడం లేదని చెప్పడం జరిగింది దీంతో నా సమస్యలన్నీ ఆపేసేసి నన్ను ముంచి లాస్ట్కి నన్నే భయపతులు చేసి నీ మీద తప్పుడు కేసులు పెడతామని చెప్పి నన్ను అన్యాయం చేశారు ఆ రోజు నేను ఒక బాధ్యత నేను గుర్తు రాలేదా మీకు ఈరోజు డబ్బా కొట్టుకుంటున్నారు మేము నాయకులు మేము నాయకులు అని చెప్పి నాగే మీరు ద్రోహం చేశారు ఇక్కడ మీరు ప్రజలకు వెళ్ళి ఏం చేయగలరని చెప్పి అంటున్నాను ఇవన్నీ మానుకొని మాకు అధికారుల ప్రకారం ఏదైతే జరిగిందో అదే చేశారు అదే వచ్చింది అదేవిధంగా మాకు సెవంతి జయవర్ధన్ గారు మేడం అన్నా కానీ ఆమె అన్నా కానీ మాకు గిరిజను పెట్టే కాబట్టి మాకు అభిమానం ఉంది ఆయన అన్నా కానీ మాకు అభిమానం ఉంది మాకు ఎవరు ఉద్దేశించి ఏ పార్టీల గురించి మేము దీన్ని మాట్లాడలేదు వాళ్ళు కూడా తెలుసుకోవాలని ఇక మీదట ఎలాంటి రాజకీయాలు అడ్డం పెట్టుకొని గిరిజను అన్యాయం చేసి వాళ్ళని ఏదో శాంతి భద్రతలకి భంగం కలిగించేలా చేయకుండా మన గిరిజన నాయకులు ఏం చేయాలంటే అందరూ తెలుసు కానీ ఇక మీదట కూడా కొన్ని జాగ్రత్తలు పాటించండి ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోయింది ఇప్పుడు మీరు చేసే అన్యాయాలండి కంటికి కట్టినట్టు కనిపిస్తున్నాయి ముందు దాచుకోవడం ఎందుకోటిని మా యానాది అయిన శ్రవంతి గారిని తొలగిస్తుంటే మేము రాష్ట్రం అంతా వ్యాపించి మేమంతా మద్దతు తెలిపిన వాళ్ళు కానీ ఆమె తొందరపడి ఎవరో మాటలు నమ్మి రాజీనామా చేసిన తర్వాత ఒక మేయర్ రాజీనామా చేసిన తర్వాత నువ్వు వెంటనే కలెక్టర్ ఆఫీస్ వచ్చి నీ ఫోటో మేయర్ ఫోటో పెట్టుకొని నువ్వు ఇక్కడ ఏ విధంగా పెడతావు ఇది నేను అడిగాను అతను నా మిత్రుని సురేంద్రుని ఈ విధంగా ఫోటో పెట్టినప్పుడు ఎవరు వస్తారు అసలు అని తెలియజేస్తున్నా వెంటనే ఫోటో మార్చేసుకున్నారు మళ్ళీ బ్రిటిషర్ అంటే ఆయన చేసిన డ్రామాలో ఫస్ట్ సాక్షి తర్వాత వైకే న్యూస్లో నిన్నో మన్న చెప్పాడు నాకు అన్ని పార్టీలు మద్దతు తెలుగుతున్నాయి అన్ని పార్టీలు నేను చేసే కార్యక్రమాలకి మద్దతు తెలుపుతున్నాయి అవును ఎవరైనా యానాదులు అంటే తక్కువ జాతి అమాయకులు వాళ్ళకి ఏమీ తెలియదు అని ప్రతి ఒక్కరికి జాలి దయ ఉంటుంది వారేం చేస్తారు వాళ్ళ యానాదుల కష్టాల్లో నిజంగా జరుగుతుండవో ఏమైనా జరుగుతాం మన మద్దతు ఇవ్వాలి వాళ్ళు కాపాడాలని చెప్పి ఒక పార్టీ కాదు ఒక సంఘాలు ఏదైనా వస్తే మద్దతు దేవుతాయి కానీ ఇతనైనా చెప్పారు తెలుసా వాళ్ళు దీన్ని చేసే నీల నిరాశ దీక్షకి మద్దతు దేవడానికి వచ్చారు ఆ మీడియాలో చెప్తారు పలాని బిఎస్పి వాళ్ళకి ఫోన్ చేసి పిల్లలు పెంచుకున్నాను పలాని కమ్యూనిస్టు వాళ్ళకి ఫోన్ చేసి పిల్లలంపించుకున్నాను తర్వాత ఇంకో పార్టీ అన్ని పార్టీల పేరు చెప్పి వాళ్ళందరినీ ఫోన్లు చేసుకోవాలని అనిపించుకున్నామో నాకు మద్దతు తెలిపారు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీకి సంబంధించిన వారు నాకు మద్దతు కలపలేదు వారు కూడా నాకు మద్దతు తెలుపుకుంటే బాగుండేది అని అన్నాడు కానీ ఫస్ట్ నుంచి చివరి దాకా ఉండింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే నాయకులే అది మా యానాది కులస్తులే కానీ నువ్వు ధైర్యంగా ఇది ఇదొక డ్రామా నువ్వు చేస్తున్నారు వాళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్సిపిలో వస్తుంటారు కానీ నువ్వు ధైర్యంగా అది అదొక డ్రామా ఇక చూడండి ఎన్నే జాకెట్స్ సుబ్బయ్య కాదు అధికార ప్రతినిధి సిపి పార్టీ ఈయన ఈయన ఫస్ట్ నుంచి కూడా ఉన్నాడు ఆయన బాపట్ల జిల్లా పైనున్న ఆయన పైనున్న పేరు వెంకట వెంకటప్రసాద్ గారు బాపట్ల జిల్లా ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్ వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ ఈయన ఈయన ఉన్నాడు లాస్ట్ నుంచి ఈయన మా యానాది జాతి బిడ్డ అమ్మగారు అవుతారు నాకు చూడండి ఆమె ఆమె ఆమెను కూడా నాకు ఎవరు మద్దతు తెలపలేదు ఆమె ఆమె ఏం చేస్తుంది రాపూరి ప్రభావతి గారు రాష్ట్ర ఎస్టీసీఎల్ జోనల్ ప్రెసిడెంట్ వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ ఆయన ఆమె లేదా తర్వాత వచ్చి ఈయన నా మిత్రుడు ఈయన పేరు చౌటు రమేష్ మా ఇంటి పేరు పెట్టుకుంటాడు నా ప్రాణ స్నేహితుడు పోయినప్పుడు బాబట్లేకపోతే కనిపిస్తున్నాడు పలకరిస్తాడు కానీ ఇతని పోస్ట్ వచ్చి మాజీ కార్యదర్శి చౌటూర్ రమేష్ గారు ఈయన కూడా